Welcome to KTV. ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్టు భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. సాక్షి ప్రధాన పత్రికలో ఉన్నత శిఖరాలకు మన బంధం, 8 దశాబ్దాల స్నేహానికి నూతన శక్తి వేగాన్ని జోడిద్దాం. 2030 నాటికి $10 బిలియన్ వార్షిక వాణిజ్యం, ప్రధాని మోదీ రష్యా అధినేత పుతిన్ నిర్ణయం. ఢిల్లీలో 23వ రష్యా ఇండియా సదస్సు, కీలక రంగాల్లో సహకారానికి 11 ఒప్పందాలు. ఉక్రెయిన్పై యుద్ధానికి తెరపడాలని ప్రధాని మోదీ ఆకాంక్ష. ఉక్రెయిన్ రష్యా మధ్య శాశ్వత శాంతికి సహకరిస్తామని కూడా వెల్లడి. భారత్ తటస్థం కాదు, శాంతి పక్షమేనని స్పష్టీకరణ. రష్యా పౌరుల కోసమే ఉచిత వీసా పథకాలు ప్రకటించిన మోదీ, భారత్కు నిరంతరాయంగా ఇంధనం సరఫరా చేస్తామన్న పుతిన్, ఎన్ని ఒత్తిళ్లు ఉన్నా వెనక్కి తగ్గబోమని ఉద్ఘాటన. బిజినెస్ ఫోరం భేటీకి హాజరైన మోదీ, పుతిన్ భారీగా పెట్టుబడులు పెట్టాలని వ్యాపారవేత్తలకు మోదీ పిలుపు. ఇరు దేశాల మధ్య అవరోధాలు లేకుండా వాణిజ్యం జరగాలన్న పుతిన్. బలీయ బంధమే ధ్యేయం. 23వ భారత్ రష్యా సదస్సులో కీలక అంశాలపై చర్చ. అస్సాం తేయాకు, కాశ్మీర్ కుంకుమ పువ్వు మోదీకి కానుకగా రష్యన్ భగవద్గీత కూడా ఆయన ఇచ్చినటువంటి పరిస్థితి. ఇంకా అదే వార్తను ఆంధ్రజ్యోతిలో చూస్తే భారత ఇంధన అవసరాలన్నీ తీరుస్తాం, అంతరాయం లేకుండా సరఫరా చేస్తాం, కుడంకుళం అణు విద్యుత్కు కూడా సహకరిస్తాం. ప్రధాని మోదీ భేటీలో రష్యా అధ్యక్షుడు పుతిన్. ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో 23వ శిఖరాగ్ర సమావేశం. 2030 నాటికి $100 బిలియన్ వాణిజ్యం జరిగేలాగా ఒప్పందాలు. ఇక ఈనాడులో కూడా ఆత్మీయ బంధానికి ఆర్థిక సత్తువ, 5 ఏళ్ల ప్రణాళికకు భారత్ రష్యా ఆమోదం, పుతిన్తో మోదీ శిఖరాగ్ర భేటీ, 11కు కీలక ఒప్పందాలపై ఇరు దేశాల సంతకాలు. ఉక్రెయిన్ సంక్షోభానికి శాంతియుత పరిష్కారమే ఆవశ్యకతమన్న మోదీ. దిశలో కూడా 10,000 కోట్ల డాలర్ల వాణిజ్యం లక్ష్యం, ప్రధాని మోదీ రష్యా అధ్యక్షుడు పుతిన్ మధ్య కీలక ఒప్పందం అంటూ వార్తలు వచ్చాయి. ఈరోజు ఏదైతే రెండవ రోజు పర్యటనలో భాగంగా కీలకమైన సమావేశం రష్యా అధ్యక్షుడు పుతిన్, భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ మధ్య జరిగినటువంటి ఒప్పందాలకు సంబంధించిన వార్త అన్ని ప్రధాన పత్రికల్లో కనిపించింది. ఇందులో 11 ఒప్పందాలు రెండు దేశాల మధ్య జరగగా వాటిలో ఇంధన ఒప్పందం అనేటువంటిది చాలా కీలకమైన ఒప్పందంగా చెప్పవచ్చు. నిరంతరాయంగా భారతదేశానికి అవసరమున్నటువంటి ఇంధనాన్ని సరఫరా చేస్తామని రష్యా అధ్యక్షుడు హామీ ఇచ్చారు. ఆ మేరకు ఒప్పందం జరిగింది. అయితే ఇక్కడ ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా ఇంధన సరఫరాను భారత్కు ఆపము అన్నటువంటి వ్యాఖ్య, భారత్కు ఇంధనం సరఫరా కాకోకుండా అమెరికా ఎంత ఒత్తిడి తెస్తోందో రష్యా పైన అన్నటువంటి దానికి ఇది ఒక చిన్న ఉదాహరణగా చెప్పవచ్చు. మరొక వైపు 2030 నాటికి $100 బిలియన్ వాణిజ్యాన్ని పైన కూడా ఇరువురు సంతకాలు చేశారు. దీని ద్వారా రెండు దేశాల మధ్య వాణిజ్య రవాణా కావచ్చు, ఇంపోర్ట్ ట్రాన్స్పోర్ట్ లాంటివన్నీ పెరిగినటువంటి నేపథ్యంలో భారతదేశంలో ఆదాయం, నిత్యావసర వస్తువుల ధరలు ఇట్లాంటివన్నీ ఆ రెండు దేశాలకు మంచి జరిగేటటువంటి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఏదైతే ఉక్రెయిన్కు సంబంధించినటువంటి సంక్షోభం పైన కూడా మోదీ శాంతియుతంగా పరిష్కరించుకోవాలని సూచన చేశారు. ఎగరని ఇండిగో 1000కి పైగా విమానాల రద్దు, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రయాణికులు, రైల్వే ప్లాట్ఫామ్లను తలపిస్తున్న ఎయిర్పోర్టులు, సాధారణ పరిస్థితులు నెలకొనడానికి మరో 5 నుంచి 10 రోజులు పట్టే అవకాశం, ఉన్నత స్థాయి దర్యాప్తునకు మంత్రి రామ్మోహన్ నాయుడు ఆదేశం, FDTL నిబంధనలు తాత్కాలికంగా ఉపసంహరించుకున్నట్లు ప్రకటన. భారతదేశంలోని అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగో విమాన సేవలను వరుసగా నాలుగో రోజు కూడా తీవ్ర అంతరాయం కలిగింది. దేశవ్యాప్తంగా 1000కి పైగా విమాన సర్వీసులను ఆ సంస్థ శుక్రవారం రద్దు చేసింది. భారీ స్థాయిలో రద్దయ్యే అవకాశం కూడా ఉంది. అంటే ఈరోజు కూడా శనివారం కూడా సాధారణ పరిస్థితులు నెలకొనడానికి మరో 5 నుంచి 10 రోజులు పట్టే అవకాశం ఉంది. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ లేదు, కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ స్పష్టీకరణ. ఏదైతే కొద్ది రోజులుగా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని 32 విభాగాలను ప్రైవేటుకు అప్పగించేందుకు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలిచారన్న వాదనను ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ శర్మ తోసిపుచ్చారు. మొత్తానికి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ పైన దాగుడు మూతలు ఆడుతూ ఉన్నాయి. ప్రైవేటు పరం చేస్తామని వార్తలు లీక్ అవ్వడం, తర్వాత మేమేం చేయడం లేదన్నటువంటి స్టేట్మెంట్ రావడం, ఈ దాగుడు మూతల మధ్య చూడాలి మరి ఏం జరుగుతుందో అన్నటువంటిది. మన విద్యా వ్యవస్థ దేశానికి ఆదర్శం. జనవరిలో విద్యార్థుల భాగస్వామ్య సదస్సు నిర్వహణ, రాష్ట్ర వ్యాప్తంగా మన్యం ముస్తాబు, మెగా పేరెంట్ టీచర్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. రాష్ట్రంలో అమలయ్యే విద్యా వ్యవస్థ 3 ఏళ్లలోనే దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని చంద్రబాబు నాయుడు నిన్న చెప్పినటువంటి, అంటే మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ సమావేశంలో. అదే ఆంధ్రజ్యోతిలో కూడా మీ కలలకు మా రెక్కలు, ఆవిష్కర్తలుగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, వచ్చే ఏడాది సదస్సు, మంచి ఆలోచనలకు అవార్డులు, ఉన్నత విద్యకు కొత్త పథకాలు, కలలకు రెక్కలు, విదేశీ విద్యకు పావలా వడ్డీ రుణాలు, ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు, ప్రతి ఏటా డిఎస్సి, విద్యారంగంలో లోకేష్ సమూల మార్పులు, 3 ఏళ్లలో విప్లవాత్మక ఫలితాలు, గతంలో విద్యా రంగంపై రాజకీయ నీడ, మెగా పీటీఎంలో చంద్రబాబు వెల్లడి, బడిని బాగు చేద్దాం రండి అంటూ లోకేష్ పిలుపు. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడము, వారిని ఆవిష్కరణలో భాగస్వామ్యులు చేయడమే లక్ష్యంగా మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో ముఖ్యమంత్రి ప్రసంగం సాగింది. అయితే ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేస్తాం, ప్రైవేటుకు ధీటుగా వాటిని తయారు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అయితే ఈ మాట అన్ని ప్రభుత్వాలు కూడా చెప్తా ఉన్నాయి. అయితే చెప్పడం వేరు, వాటి యొక్క కార్యాచరణ వేరు. మరి ఈ ప్రభుత్వం కూడా కార్యాచరణ ఎలా ఉంటుందో ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉంది. చదువు బలమైన ఆయుధం, 1,00,000 మంది మెదళ్లను కదిలించే శక్తి ఒక చదువుకే ఉందని deputy CM Chilakaluripet mega Paytm సదస్సులో వ్యాఖ్యానించారు. జోగి జనార్దన్ లిక్కర్ బంధం నిజమే అంటూ ములకల చెరువు నకిలీ మద్యం కేసులో 500 పేజీలతో ప్రాథమిక ఛార్జిషీట్ దాఖలైంది. తంబాలపల్లి కోర్టులో దాఖలు చేసిన ఎక్సైజ్ శాఖ జోగి రమేష్ జనార్దన్ రావుల సంబంధాల ప్రస్తావన జోగి అద్దేపల్లి సోదరుల కస్టడీకి రెడీ. దేవదేవుణ్ణి దోచేశారంటూ గత పాలనలో తిరుమలలో ఎన్నో అక్రమాలు ఒక్కొక్కటిగా పగులుతున్న పాపుల పుట్ట ఇప్పటివరకే పరకామణి కల్తీ నెయ్యిపై విచారణ. ఇంకా టీటీడీలో ఎన్నో అవినీతి ఆరోపణలు. ఎన్నికలకు ఏడాది ముందు 3,000 కోట్ల హడావిడి పనులు, కోట్లలో కమిషన్, మార్కెటింగ్ విభాగంలో భారీ అవినీతి, 400 శాలువాను 1334కు కొనుగోలు, శ్రీవాణి ట్రస్ట్ నిధులు దుర్వినియోగం, శ్రీవారి తులాభారంలోనూ అక్రమాలు, అన్నింటిపైన దృష్టి పెట్టిన ప్రస్తుత పాలక మండలి ప్రక్షాళన దిశగా టీటీడీ. దేవస్థానం దేవుళ్ళు అని ఎవరిని వదలకుండా రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ప్రక్రియ. అది ఎవరు చేసినా అటు టీడీపీ కానీ అటు వైసీపీ కానీ లేదా ఇతర ఏ రాజకీయ పార్టీ అయినా కానీ దేవుళ్ళపైన కూడా ఈ రాజకీయాలపైన చూస్తూ ఉంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి. రుణాలు మరింత చవక, గృహ వాహన రుణాలను తగ్గించనున్న ఈఎంఐల భారం, రెపో రేటు 0.25కు తగ్గింపు, 5.25% రెపో, జీడిపి వృద్ధి అంచనా 6.8 నుంచి 7.3%. దీని ద్వారా గృహాలు వాహన రుణాలను ఇక తగ్గించబోతా ఉన్నారు. ఇది కూడా కొంత సామాన్య ప్రజలకు ఉపయోగం. ఏళ్ల తరబడి ఒకే చోట విధుల నాయకుల హోదాలో కొందరు, స్పాజ్ కారణంతో కొందరు, బదిలీల చట్టబద్ధ నిబంధనలు ఇవ్వండి, ప్రభుత్వ ఉద్యోగుల ట్రాన్స్ఫర్లపై రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. లోతైన విచారణ జరుపుతామని రాజకీయ అండదండలు ఉండడం, లేదంటే భార్యాభర్తలు ఒకే చోట పనిచేయాలన్నటువంటి నిబంధనను ఉపయోగించుకోవడం, లేదంటే ఉన్నతాధికారుల ఆశీస్సులు మెండుగా ఉన్నటువంటి నేపథ్యంలో చాలామంది ఉద్యోగులు ఏండ్ల తరబడి అక్కడే ఉంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాని ద్వారా అవినీతి విశృంఖలమవుతోంది. ఆ కార్యాలయంలో సహృదయ వాతావరణం కూడా పెరిగిపోయి ఆధిపత్య ధోరణులు, ఈగో సమస్యలు కూడా వస్తున్నాయి. దీనిపైన ఏదైతే హైకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్పది. వన్డే సిరీస్ విజయంపై భారత్ కన్ను, కోహ్లీ హ్యాట్రిక్ సెంచరీ కొడతాడా? నేడు సౌత్ ఆఫ్రికాతో తాడోపేడు 3 వన్డేల సిరీస్లో ప్రస్తుతానికి వాళ్ళు ఒకటి మనం ఒకటి గెలిచి ఉన్నాం. ఈరోజు ఎవరు గెలిస్తే వారికి సిరీస్ దక్కే అవకాశం ఉంటుంది. కోహ్లీ ఇప్పటి 2 వన్డేల్లో కూడా సెంచరీలు చేసిన నేపథ్యంలో మూడో వన్డేలో కూడా కోహ్లీ సెంచరీ చేయాలని ఆయన అభిమానులు కోరుకుంటా ఉన్నారు. దాని ద్వారా భారత్ విజయావకాశాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. చంద్రబాబుతో కోమటిరెడ్డి భేటీ, తెలంగాణ రైజింగ్ సదస్సుకు ఆహ్వానం, దావోస్ సమ్మిట్ తరహాలో సదస్సు నిర్వహిస్తున్నట్లు వెల్లడి. నిన్న తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చంద్రబాబును కలిశారు. కోమటిరెడ్డి బ్రదర్స్ అనగానే వైఎస్ రాజశేఖర రెడ్డికి చాలా దగ్గరగా ఉంటారు, వాళ్ళ కుటుంబానికి కూడా. అలాంటి కోమటిరెడ్డి ఒక సదస్సుకు, హైదరాబాద్లో జరిగే తెలంగాణ రైజింగ్ సదస్సుకు రావడానికి ఆహ్వానం పలికారు. ఆ సందర్భంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కొంత ఆసక్తిని రేపుతూ ఉన్నాయి. చంద్రబాబును పొగడ్తలతో ముంచెత్తాడు. 3 దశాబ్దాలుగా తమకు రాజకీయ సంబంధాలు ఉన్నాయని కూడా ఆయన చెప్పారు. తెలంగాణ సరిహద్దుల్లో ఉద్రిక్తత నెలకొంది. ఏదైతే మారేడుపల్లి ఎన్కౌంటరు జరిగినటువంటి దానిపైన నిజ నిర్ధారణ చేయడానికి వెళ్ళినటువంటి ఉస్మానియా విద్యార్థులతో పాటు మరికొన్ని యూనివర్సిటీ విద్యార్థులను పోలీసులు అదుపులోకి తీసుకుని వాళ్ళని స్టేషన్కు తరలించారు. దీనిపైన కొంత తెలంగాణలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఎందుకు విద్యార్థులను స్టేషన్కు తరలించారన్న దానిపై కొంత తెలంగాణ సినిమా పిచ్చిలో పడనీయొద్దంటూ పిల్లలకు సంబంధించి నిన్న మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి KTV. నమస్తే.